Hi అండి, నేను మీరామ. Welcome back to Y V L creations. ఈరోజు మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. కొబ్బరి మిగిలిపోయిన లేదా పిల్లలకి ఇష్టమైన కప్ కేకులను చేసి పెడదామన్నా ఇలా కొబ్బరి గోధుమ పిండితో కేక్ చేసి పెట్టండి, చాలా బాగుంటాయి. అంతేకాకుండా సింపుల్గా చేసేసుకోవచ్చు. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు గోధుమ పిండిని వేసుకొని జల్లించుకోండి. ఇలా జల్లించుకోవడం వల్ల కేకులు అనేవి పఫీగా అయితే వస్తాయండి. చూడండి, ఇలా జల్లించేసుకొని గోధుమ పిండిని అయితే పెట్టుకున్నాం. ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అందులో వన్ బై ఫోర్ కప్ అయితే షుగర్ పౌడర్ని, అలాగే వన్ బై ఫోర్ కప్ అయితే కొబ్బరి కూరను అయితే తీసుకోవాలండి. ఇక్కడ నేను కొబ్బరి కూరను అయితే గ్రైండ్ చేసి వేసుకుంటున్నాను. మీరు కావాలంటే కూరను కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇక్కడ నేను గోధుమ పిండిని అయితే తీసుకున్నాను కదండి. మీరు కావాలనుకుంటే మైదాని కూడా తీసుకుని చేసుకోవచ్చు. హెల్తీగా ఉండడం కోసం నేను ఇక్కడ గోధుమ పిండిని అయితే యూస్ చేశాను. ఇవన్నీ బాగా మిక్స్ చేసిన తర్వాత ఇందులోకి ఒక ముప్పావు కప్పు వరకు పాలను యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇక్కడ పాలు అన్నవి కాసి చల్లారిచ్చిన పాలు అయితే తీసుకున్నానండి. మీరు పాలు ప్లేస్లో నీళ్ళను కూడా వేసుకొని ఈ పిండిని అయితే కలిపేసుకోవచ్చండి. నాకు ఒక కప్పు గోధుమ పిండికి ముప్పావు కప్పు పాలు అయితే పడ్డాయండి. ఈ ప్లేస్లో మీరు కొన్ని పాలు కొన్ని నీళ్ళు కూడా వేసుకుని ఇలా చేసుకోవచ్చు. ఇంకా పాలు పడితే ఒక టూ త్రీ టేబుల్ స్పూన్ల వరకు పాలు వేసుకుని ఇక్కడ చూపించిన విధంగా వచ్చేంత వరకు బాగా కలుపుకున్నానండి. మరి ఎక్కువగా పాలు నీళ్ళు వేసేకండి, లూజ్ అయితే మనకి cup cakes అనేవి సరిగ్గా రావు. మనం ఇందులోకి ఎటువంటి ఆయిల్ని సోడాని ఇలా వాడకుండా చేయడం వల్ల ఈ cup cakes టేస్టీగా ఉంటాయండి. అలాగే హెల్తీగా కూడా చేసుకోవచ్చు. మీరు షుగర్ ప్లేస్లో బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకే ఇలాచీ పౌడర్ని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకుని బాగా కలిపేసుకుంటున్నానండి. చూసారు కదా, ఇలా వస్తే సరిపోతుంది పిండి. మరీ లూజ్గా ఉన్నా బాగోదండి. దీన్ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు మూడు గిన్నెలు అయితే తీసుకున్నానండి. పిల్లలకి ఇష్టంగా తినడానికైతే ఇలా నేను cup cakes అయితే చేస్తున్నాను. మొత్తం అంతా ఒకే కేక్లా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ గిన్నెల్లోకి అయితే ఆయిల్ని వేసుకొని ఆయిల్ మొత్తం గిన్నె మొత్తం అయితే పామేసుకుంటున్నానండి. మీరు బ్రష్ ఉంటే బ్రష్తో అయినా ఇలా అప్లై చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా మొత్తం అంతా అప్లై చేసేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం గోధుమ పిండిని కూడా యాడ్ చేసుకుని బాగా డస్ట్ చేసేసుకుంటున్నానండి. ఇక్కడ చూపించినట్టు మొత్తం అన్నీ అలాగే చేసేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనం కేక్ని డిమోల్డ్ చేసినప్పుడు లూజ్గా అయితే వచ్చేస్తుందండి. ఇలా పక్కన పెట్టేసుకుని ఈ గిన్నెల్ని ఇప్పుడు ఇందులోకి కొంచెం వంట సోడా ఉంటుంది కదండి, ఒక టీ స్పూన్ వరకు వంట సోడాని వేసుకుని ఆ సోడా మీదే కొంచెం లెమన్ అయితే పిండుకోండి. ఇలా పిండుకోవడం వల్ల సోడా యాక్టివేట్ అవుతుందండి. అప్పుడు కేక్ అన్నది బాగా స్పంజీగా పొంగుతూ వస్తాయండి. చూసారు కదా, ఇలా యాక్టివేట్ అయిన తర్వాత దీన్ని ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్న దాన్ని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కప్స్లోకి అయితే వేసేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న పిండి అయితే ఈ త్రీ కప్స్లోకి అయితే హాఫ్ హాఫ్ వరకు వచ్చాయండి. మీరు తీసుకున్న దాన్ని బట్టి మీరు అన్ని కప్స్ అయితే తీసుకోండి, లేదు అంటే ఇదంతా కలిపి ఒకే కేక్లా అయితే చేసేసుకోవచ్చు. పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఒక్కసారి ఈ విధంగా హెల్దీ వేలో ట్రై చేయండి, పిల్లలు ఇష్టంగా అయితే తింటారు. చూసారు కదా, ఇలా వేసేసుకున్న తర్వాత ఒకసారి ట్యాప్ చేశాను, మధ్యలో ఎయిర్ బబుల్స్ ఏమన్నా ఉంటే పోతాయని. అలానే పైనుంచి కొన్ని నట్స్ అయితే వేసుకున్నానండి, డ్రై ఫ్రూట్స్. పిల్లలు ఇష్టంగా తింటారని పైనుంచి అయితే కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకున్నానండి. ఇవి అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద వెడల్పంటి పాన్ పెట్టుకొని ఇక్కడ చూపించిన విధంగా ఒక స్టాండ్ పెట్టుకోండి. అలానే టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ కూడా ఇందులో యాడ్ చేసేసుకుని మూత పెట్టేసుకుని వాటర్ బాయిలింగ్ వచ్చేంత వరకు పెట్టుకోవాలండి. చూసారు కదా, ఇలా బాగా మరుగుతున్నప్పుడు ఇక్కడ నేను కప్స్ పెట్టుకోవడానికి అయితే ఇలా ఒక ప్లేట్ని అయితే పెట్టుకున్నానండి. స్టాండ్ మీద పెట్టుకుంటే పడిపోతాయని. ఇలా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కేక్ కప్స్ని అయితే ఇందులో పెట్టేసుకుని లిడ్ క్లోజ్ చేసేసుకోవాలి. ఎయిర్ అన్నది అసలు బయట రాకుండా అయితే పెట్టుకోవాలి. ఇలా ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయితే నేను కుక్ చేసుకున్నాను. ఆఫ్టర్ ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయితే చూపిస్తున్నాను చూసారా. ఇలా టూత్ పిన్తో అన్న చాక్తో అన్న మనం పొడిచి చూస్తే దానికి తడి రాకుండా ఉంటే మనకు పర్ఫెక్ట్గా అయితే కుక్ అయిపోయినట్టండి. ఇక్కడైతే నాకు ట్వంటీ ఫైవ్ మినిట్స్ పడ్డాయి. మీరు మొత్తం కేక్ కింద అయితే చేసుకుంటే ఒక థర్టీ మినిట్స్ వరకు బేక్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత ప్లఫీగా అయితే పొంగినాయో. ఇవి కొంచెంసేపు చల్లారిన తర్వాత డిమోల్డ్ చేసి చూపిస్తున్నాను. వేడిగా ఉన్నప్పుడు అయితే మనకి రావండి, చల్లారిన తర్వాత అయితే వస్తాయి. ఇలాగే కప్తో పాటు ఒక స్పూన్ వేసిస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, ఎంజాయ్ చేస్తాను. చూసారు కదా, చూపిస్తున్నాను ఎంత బాగా వచ్చిందో, బాగా ప్లఫీగా వచ్చింది కదా. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసి ఇలా హెల్తీ వేలో కొబ్బరి cup cakes చేసి పెడితే ఇష్టంగా తింటారండి. అలానే చాలా హెల్దీ పిల్లలకు కూడా. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అన్నది నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అలానే ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.